హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ చాలా సింపుల్ అండ్ టేస్టీగా ప్రాన్స్తో మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ఇవాళ వీడియోలో చూసేద్దామండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీ ప్రిపేర్ చేసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ కర్రీ మనకి చపాతీ, పూరీలోకైనా ఎందులోకైనా భలే టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీ మీరు అందరూ ట్రై చేయండి. మరి ఆలస్యం చేయకుండా ఇప్పుడు ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా ప్రాన్స్ని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్న ప్రాన్స్లో కాస్త పసుపు యాడ్ చేసుకొని చేతితో ఇలా చక్కగా మ్యాగ్నేట్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయలు ఒక ఐదు వరకు పెద్ద సైజువి తీసుకొని సన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలండి. మనకి ఎక్కువగా మసాలాలు అనేది ఏమీ అవసరం లేదండి. ఉల్లిపాయ అనేది ఇలా మెత్తటి పేస్ట్లా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు యాడ్ చేసుకుని దోరగా వేపుకోవాలండి. చక్కగా ఇలా లో ఫ్లేమ్లో దోరగా వేగిన తరువాత ఇందులోనే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు మిరియాలు యాడ్ చేసుకోండి. ఒక నాలుగు జీడిపప్పు, అదే ఓల్ గరం మసాలా యాడ్ చేసేసుకోండి. మనం ఎంత క్వాంటిటీలో చేస్తున్నామో చూసుకొని ఈ మసాలా దినుసులు అనేది యాడ్ చేసుకోండి. కొలత ఏమీ చెప్పట్లేదండి. కొద్దిగా సోంపు కూడా యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ కోసం మంచి రుచి ఉంటుందండి. గసగసాలు కూడా ఒక టూ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని చక్కగా మరొక్కసారి వేపుకుందామండి. ఇలా వేగిన వాటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్లా ప్రిపేర్ చేసుకోవాలండి. బరక లేకుండా ఫైన్గా పౌడర్ చేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. మనం పసుపు యాడ్ చేసుకొని ప్రాన్స్ని మ్యాగ్నేట్ చేసాం కదండి. అలా మ్యాగ్నేట్ చేసిన ప్రాన్స్ని ఒక టూ టైమ్స్ మళ్ళీ వాష్ చేసుకోండి, నీసు వాసన రాకుండా ఉంటుందండి. ఇప్పుడు అలా వాష్ చేసుకున్న ప్రాన్స్ని స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లో చక్కగా మగ్గించుకోండి. ఈ వాటర్ మొత్తం ఇనికిపోవాలండి. చూడండి ఎంత వాటర్ వచ్చిందో, చక్కగా ఇలా డ్రైగా అయిపోవాలండి. ఇలా వాటర్ మొత్తం ఇనికిపోయిన తర్వాత పక్కన ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మరో కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత నాలుగు లవంగాలు యాడ్ చేసుకోండి. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయల పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. చక్కగా ఈ ఉల్లిపాయ ఒక్కసారి మిక్స్ చేసుకుందామండి. ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని చక్కగా మరొక్కసారి మిక్స్ చేసుకుందామండి. నేను యాడ్ చేస్తున్న ఈ మసాలా దినుసులు క్వాంటిటీ నేను ఒక కేజీ ప్రాన్స్కి యాడ్ చేశానండి. మీరు ఎంత క్వాంటిటీలో చేసుకుంటున్నారో చూసుకొని యాడ్ చేసుకోండి. కొద్దిగా పచ్చిమిర్చి తరుగు యాడ్ చేసుకోండి. కాస్త కరివేపాకు యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టుకోండి.
మనకి ఈ ఉల్లిపాయ పేస్ట్ అనేది చక్కగా పచ్చివాసన పోవాలండి. ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక్క బిర్యానీ ఆకు యాడ్ చేసుకోవాలి. ఒక్క పెద్ద సైజు టమోటా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. కొంతమంది టమోటా అనేది యాడ్ చేయరండి, కొద్దిగా యాడ్ చేసుకుంటే మంచి రుచి వస్తుందండి. టమోటాస్ అయితే ఎక్కువగా యాడ్ చేయకండి. మనకి ఉల్లిపాయ పేస్టే మెయిన్గా కావాలండి ఈ కర్రీకి. ఇప్పుడు మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలండి. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ కూడా ఇందులో యాడ్ చేసేసుకొని మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా కలియబెట్టుకోండి. చూడండి, మనకి మసాలా అనేది ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న ప్రాన్స్ కూడా ఇందులో యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టుకోండి. ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టుకోండి. మనం ఈ ప్రాసెస్ చేసుకునే ముందే పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని నానబెట్టుకోవాలండి. ఇప్పుడు చింతపండు గుజ్జు తీసుకొని ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. చింతపండు చాలా ఎక్కువగానే పడుతుందండి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత అయితే ఒక కేజీ ప్రాన్స్కి సరిపోతుందండి చక్కగా. ఇప్పుడు చింతపండు రసం కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ ఉడికించుకున్నామంటే మనకి చక్కగా ఉడికిపోతుందండి. చివరిగా ఆవాలు మెంతులు దోరగా వేపుకుని పౌడర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆ పౌడర్ని కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. కాస్త కసూరి మేతి నలిపి యాడ్ చేసుకుని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియపెట్టేసి మూత పెట్టేసి వన్ అవర్ పాటు అలా వదిలేసి సర్వ్ చేసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మీ రైస్లోకైనా తీసుకోండి, చపాతీ రోటీలోకైనా కూడా భలే రుచిగా ఉంటుందండి. మరి ఖచ్చితంగా ఈ రెసిపీ మీరందరూ ట్రై చేయండి. ఈ ప్రాన్స్ మసాలా కర్రీ చూస్తుంటేనే తినాలి అనిపిస్తుంది కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ ప్రాన్స్ మసాలా కర్రీ మీరు కూడా ప్రిపేర్ చేసి ఎంజాయ్ చేయండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. రెసిపీకి ఓ లైక్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.